హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన R D R N cooking ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే recipe fish fry, boneless fish అండి. ఇది చికెన్ ముక్కల్లా ఉన్నాయి కదా, ఇది చికెన్ కాదు, బోన్లెస్ ఫిష్. సో ఉల్లిపాయ పేస్టు, ఒక ఉల్లిపాయని పేస్ట్గా చేసుకుని పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మ చెక్క, పచ్చిమిర్చి పొడవుగా తరుక్కుని పెట్టుకున్నాం. ఇప్పుడు ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. టూ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, నిమ్మరసం వేసుకుని చక్కగా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నిటికీ ఈ ఉప్పు కారం బాగా పట్టించుకోవాలి. ఈ ఫిష్కి బోన్ అంటూ ఉండదు. ఆ చేపలు అమ్మే అబ్బాయిని ఫిష్ బోన్ లేకుండా ఏమంటే మొత్తం బోన్ తీసేసి ఇచ్చాడు. చిన్నపిల్లలు కూడా తినేటట్టు ఉండేటట్టు. చూడండి, మొత్తం దీనిలో ఒక బోన్ కూడా ఉండదు. చిన్నపిల్లలు కూడా చక్కగా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఫిష్ ఫిష్ మ్యాగ్నెట్ అయిపోయింది, బాగుంది కదా, ముక్కలకు బాగా పట్టేసింది. ఇప్పుడు ఈ రెసిపీని స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్లో వేసుకుని పచ్చిమిరపకాయలు వేయించుకుందాం.
ఆయిల్లో ఈ ఉల్లిపాయ పేస్ట్ కొద్దిసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. దీన్ని కూడా ఈ ఆయిల్లో బాగా వేయించాలి. మీకు ముందు వీడియోలో చెప్పినట్టు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకున్నాను. బాగా వేగనివ్వాలి మసాలా. ఇది మొత్తం ఆయిల్లో వేగిపోయింది కదా. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకుందాం ఒక్కొక్కటి. స్కిన్ కూడా తీసేయడం వల్ల ఇది మొత్తం చికెన్ పీసెస్ లాగా ఉన్నాయి అసలు. వీటిని మూత పెట్టుకుని వేగనిద్దాం. ఒకసారి చూద్దాం. రెండో పక్కకి టర్న్ చేసుకుందాం. ఫిష్ బాగా డెలికేట్గా ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. అందులోకి ఇది బోన్లెస్ ఫిష్ ఒకటి కదా, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. రెండో పక్క కూడా వేగనిద్దాం. రెండో పక్క వేగుతుంది కదా, కొంచెం గరం మసాలా వేసుకుందాం. అంతా బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఈ ఫ్రైకి వాటర్ ఏం పోసుకోవాల్సిన అవసరం లేదు. ఫిష్ తొందరగా ఉడికిపోతుంది కదా, చాలా డెలికేట్గా ఉంటుంది. ఇంకో ఆయిల్లో వేగుతుంది కదా. ఫిష్ని స్పూన్ పెట్టి కలిపేస్తూ ఉండకూడదు, ఇలా తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. మధ్య మధ్యలో సిమ్లో పెట్టి చక్కగా వేగనిద్దాం. ఫిష్ మొత్తం వేగిపోయింది మసాలాలో. కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా బౌల్లో తీసేసుకుందాం.
గుమగుమలాడే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ కొత్తగా వీడియోని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.